Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో ఒక కీలక బిల్లును ప్రవేశపెట్టింది. హోంమంత్రి అమిత్ షా లోక్సభలో ఈ బిల్లును తీసుకొచ్చారు. ఇది నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుగా రూపొందించబడింది. ఈ బిల్లు ప్రకారం ఎవరైనా తీవ్ర నేరాలంటే ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష విధించే నేరాలపై అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజులు జైలు శిక్ష అనుభవిస్తే వారి పదవి ఆటోమేటిక్గా రద్దవుతుంది. ఇది ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, మంత్రులకు సహా వర్తిస్తుంది. ఈ బిల్లును విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ బిల్లును హడావిడిగా తీసుకురావడానికి కారణం బీహార్ సీఎం నితీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు అని కాంగ్రెస్ తదితర విపక్షాలు ఆరోపిస్తున్నాయి. కాంగ్రెస్ సీనియర్ ఎంపీ కేసీ వేణుగోపాల్ లోక్సభలో మాట్లాడుతూ తమ మిత్రులను అదుపులో ఉంచుకోవాలన్న లక్ష్యంతోనే బీజేపీ ఒక ప్రణాళిక ప్రకారమే ఈ బిల్లును తెచ్చిందని తీవ్ర ఆరోపణ చేశారు. విపక్ష నేతలను కట్టడి చేయడానికి ఈ బిల్లు ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. అయితే బీజేపీ ఎంపీలు దీనిని తీవ్రంగా ఖండించారు. ఇది పూర్తిగా తప్పుడు ఆరోపణ అని చెప్పారు. బీహార్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత తేజస్వి యాదవ్ కూడా ఈ బిల్లుపై మండిపడ్డారు. మిత్రులను తమ చేతుల్లో ఉంచుకోవడానికి ఈ బిల్లు తెచ్చారని అన్నారు. బీహార్, ఆంధ్రప్రదేశ్ మంత్రులు, ముఖ్యమంత్రులను బెదిరించడానికి కేంద్రం వ్యూహాత్మకంగా తెచ్చిందని ఆరోపించారు. నితీష్, చంద్రబాబు లేకుండా ఎన్డీఏ ప్రభుత్వం ఉండదని, వీరిని అదుపులో ఉంచడానికి ఈ బిల్లు అని ఆయన లాజికల్గా చెప్పారు. లోక్సభలో బీజేపీకి మెజార్టీ లేదని, అందుకే అలా చేశారని అన్నారు. ఇది బీహార్ ఎన్నికల ముందు సందేశమని ఆయన అభిప్రాయపడ్డారు. మనీ లాండరింగ్ కేసులో నిందితుల పిటిషన్లను ఈడీ కోర్టు కొట్టేస్తే వారిని జైలుకు పంపి పదవుల నుంచి తప్పించడం ఈ వ్యూహంలో భాగమని ఆరోపించారు. మరోవైపు ఈ బిల్లును పార్లమెంటరీ సంయుక్త కమిటీ అంటే జేపీసీకు పరిశీలనకు పంపించారు. అయినప్పటికీ విపక్షాలు ఈ బిల్లుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎవరినైనా టార్గెట్ చేయడానికి ఈ బిల్లు ఉపయోగపడుతుందని, ఇది ప్రజాస్వామ్యానికి విఘాతమని అంటున్నారు. ప్రజాస్వామ్యవాదులు దీన్ని సమర్థించారని చెప్తున్నారు. ఈ బిల్లు జేపీసీలో అన్ని పార్టీల సభ్యుల సూచనలతో తుది రూపు దాల్స్తుందని అమిత్ షా లోక్సభలో చెప్పారు. అయితే విపక్షాలు బీజేపీని అనుమానిస్తున్నాయి. నితీష్, చంద్రబాబు టార్గెట్ అని అంటున్నాయి. దీంతో ఎన్డీఏ రాజకీయాలు కూడా కలుషితమవుతున్నాయి. ముందు ముందు ఈ బిల్లు జాతీయ చర్చకు ఆస్కారం ఇస్తుంది. కేంద్రం తన ఉద్దేశాలను ఎలా సమర్థిస్తుందో వేచి చూడాలి. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates please subscribe Dhootha Media.